మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, కార్యకర్తలకు అండగా నిలిచే నాయకుడు, ప్రజల సమస్యలను తీర్చేందుకు మీకోసం నేనున్నా అంటూ భరోసా కల్పించే ప్రజా హృదయ నేత, అవమానాలను భరించి, అడ్డంకులను ఛేదించి, అక్రమార్కులను ఎదిరించి, యువ గళంతో జన హృదయాలను గెలిచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు నిలబడ్డ యువ నాయకుడు నారా లోకేష్. ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన ఘనత అతనిది. అభివృద్ధిలో రాష్ట్రానికి ప్రపంచ గుర్తింపు తెచ్చేందుకు కృషి చేస్తున్న వైనం, ఉద్యోగం ఉపాధి కల్పనే లక్ష్యంగా పరిపాలన సాగిస్తున్న నేత, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పేద ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమిస్తున్న శ్రామికుడు. మంగళగిరి శాసనసభ్యులుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలను నెరవేరుస్తూ అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజల వద్దకు చేరుస్తున్న ప్రజా నాయకుడు నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఆ భగవంతుని ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని, ప్రజా ఆశీర్వాదంతో అత్యున్నత పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు తూర్పు రమేష్, T R nine T V C M D.
మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.